ఆ అమ్మాయిది మారుమూల గ్రామం. పాఠశాల, ఇల్లు, ఇల్లు పాఠశాల ఇదే తన ప్రపంచం. ఒకానొక సందర్భంలో ఉన్నత చదువుల కోసం ఊరు నుంచి వెళ్లిపోవాల్సి వచ్చింది. అప్పటికీ ఆటలంటే ఆ యువతికి పరిచయమే లేదు. కానీ ఇప్పుడు ఆటలే తన భవిష్యత్తుకు బాటలుగా మారాయి. అలా జట్టులో కీలక పాత్ర పోషిస్తూ విజయ తీరాలకు చేర్చడమే గాక తన ప్రతిభతో రివార్డులను అందుకుంటోంది. మరి ఎవరా యువ కిషోరం? ఏ క్రీడలో రాణిస్తోంది? తన భవిష్యత్ లక్ష్యమేంటో ఇప్పుడు చూద్దాం.
అడవి బిడ్డగా ప్రయాణం మొదలుపెట్టింది ఈ అమ్మాయి. అనుకోకుండా ఆటల్లోకి అడుగుపెట్టి అనతి కాలంలోనే అద్భుతమైన ప్రావీణ్యం సంపాదించింది. జాతీయ, అంతర్జాతీయ సాఫ్ట్బాల్ టోర్నమెంట్లలో పాల్గొని పతకాలు సాధిస్తోంది. నైపుణ్యంతో జట్టుకు గెలుపుబాటలు వేస్తూనే సొంతంగా ఎన్నో అవార్డులను సాధించింది ఈ గిరిజన ఆణిముత్యం. తనకు వచ్చిన పతకాలు, అవార్డులను చూపిస్తున్న ఈ అమ్మాయి పేరు లకావత్ రాణి. కామారెడ్డి జిల్లాలోని మారుమూల ప్రాంతమైన అంకోల్ తాండా స్వస్థలం. తల్లిదండ్రులు మోతీబాయ్, దేన్యా నాయక్. వీరికున్న రెండెకరాలలో వ్యవసాయం చేస్తూ కాలం వెల్లదీస్తున్నారు. నాలుగో తరగతి వరకు బొమ్మనదేవ్పల్లిలో చదివిన రాణి ఆ పై చదువుల కోసం దగ్గరలోని సుద్దపల్లి గురుకుల పాఠశాలలో చేరింది. చిన్నప్పటి నుంచి చదువులపైనే దృష్టి పెట్టిన రాణి గురుకుల పాఠశాలలో చేరిన తర్వాత తోటి విద్యార్థులతో కలిసి ఆటలు ఆడటం మొదలుపెట్టింది. క్రమంగా సాఫ్ట్బాల్ను హాబీగా మార్చుకుంది. అయితే వేగంగా నేర్చుకునే తత్వం, అనుకున్నది సాధించే పట్టుదల చిన్నప్పటి నుంచి రాణి సొంతం. అందుకే ఎంచుకున్న సాఫ్ట్బాల్లో నిరంతరం సాధన చేసింది. తన ఆసక్తిని గమనించిన కోచ్ కూడా మెలకువలు నేర్పాడు. ఫలితంగా మంచి క్రీడాకారిణిగా రాణిస్తోంది.
సాధారణంగా జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీలో సత్తా చాటి జాతీయ స్థాయి పోటీలకు వెళ్తారు. కానీ ఈ మట్టిలో మాణిక్యం కథే వేరు. తన నిరంతర సాధన, సాధించాలనే పట్టుదలతో నేరుగా జాతీయ పోటీల్లో అడుగుపెట్టింది. కోచ్ ప్రోత్సాహంతో అనతి కాలంలోనే అద్భుత ప్రతిభతో అదరగొట్టింది. టీంకు విజయాలను అందించడంలో కీలక పాత్ర వహించింది.
నేను ఐదో తరగతి ఇక్కడ చదువుకున్నప్పుడు నాకు నాకు సాఫ్ట్బాల్ గేమ్ అనేది పరిచయం అయింది. సుద్దపల్లి రెసిడెన్షియల్ స్కూల్లో సాఫ్ట్బాల్ అనేది పరిచయం అవ్వడం వల్ల నేను ఇంటర్నేషనల్ ఆడగలిగినాను. నేను ఫిఫ్త్ క్లాస్లో ఆడడం, నేను ఫస్ట్ నేషనల్స్ ఎంపీలో ఆడిన నేషనల్ మీట్లో మాకు ఫస్ట్ ప్లేస్ వచ్చింది. అప్పుడు నేను పిచ్చర్ అవార్డుగా తీసుకున్నాను.
సాఫ్ట్బాల్ పోటీలు ఎక్కడ జరిగినా అక్కడ తన ఆట తీరుతో ఔరా అనిపిస్తుంది. రెండు వేల పదహారు మధ్యప్రదేశ్లోని ఇండోర్ స్టేడియంలో జరిగిన సాఫ్ట్బాల్ టోర్నమెంటులో జట్టుకు కాంస్య పతకాన్ని అందించడంలో కీలక పాత్ర పోషించింది. ఇప్పటి వరకు ముప్పై రెండు జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో పాల్గొన్న ఈ యువ క్రీడాకారిణి మొత్తంగా పదిహేడు స్వర్ణం, ఆరు రజతం, రెండు కాంస్య పతకాలతో సహా పలు రివార్డులు అందుకుంది. అందులో పిక్చర్ అవార్డును సైతం సొంతం చేసుకోవడం తనకెంతో ప్రత్యేకమైనదని చెబుతోంది రాణి.
కోర్ట్ అనేది చాలా లక్కీ గ్రౌండ్ అనమాట మాకు స్కూ సుద్దపల్లి గ్రౌండ్ అనేది. ఇక్కడ ఈ గ్రౌండ్ వల్ల మేము చాలా నేషనల్స్ ఆడ ఆడగలిగినాం. రెగ్యులర్ మాకు ప్రాక్టీస్ ఉంటుంది అన్న రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటుంది మాకు, అకాడమీ ప్రాక్టీస్. నేను సాఫ్ట్ బాల్ నేషనల్స్, ఇంటర్నేషనల్ కూడా ఆడినా. అందులో నాకు పిచ్చర్ అవార్డుగా నా పొజిషన్ అనేది నా పిచ్చర్ అవార్డుగా నేను చాలాసార్లు తీసుకున్నాను అన్నమాట. ఇంటర్నేషనల్ అనేది చైనా పింగ్టాన్ సిటీలో ఆడినా, అక్కడ మాకు సెవెంత్ ప్లేస్ వచ్చింది. గేమ్ పరిచయం అవ్వడం వల్ల నేను పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళాల వెళ్తున్నాను. అందుకని నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను అన్నమాట. భవిష్యత్తులో నేను ఒలింపిక్స్, ఏషియన్ గేమ్స్ అనేది ఆడాలనుకుంటున్నా. దానికి ప్రోత్సాహం అయిన వాళ్ళు మా గంగమోహన్ సార్ గారు ప్రోత్సాహంతో ముంగటికి తీసుకెళ్తానని అనుకుంటూ, అలానే మా ఫ్యామిలీ కూడా నన్ను చాలా సపోర్ట్ చేస్తారు. మా పెద్దనాన్న చాలా బాగా చూసుకుంటారు మమ్మల్ని, ఫాదర్ కంటే ఎక్కువ మా పెద్దనాన్న అనే నన్ను మమ్మల్ని ముంగటికి తీసుకుపోతారు అన్నిటికీ. ఏ డబ్బు అయినా ఏమైనా సరే కానీ పెద్దనాన్న చూసుకుంటారు. దానివల్ల మేము చాలా హ్యాపీగా ఉంటాము.
చిన్న వయసులోనే సాఫ్ట్బాల్ క్రీడలో ప్రతిభ కనబరుస్తూ ఔరా అనిపిస్తుంది రాణి. తెలుగు రాష్ట్రాలతో పాటు ఒడిశా, మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్రాల్లో జరిగిన పోటీల్లో తన జట్టుకు విజయాలను అందించింది. చైనాలో జరిగిన Asia women junior softball championship పోటీలకు విమానంలో వెళ్లడం చాలా సంతోషాన్ని ఇచ్చినట్లు చెబుతోంది రాణి.
నేను చదువుకోవడానికి వచ్చినా కానీ నాకు ఈ గేమ్ పరిచయం అవ్వడం వల్ల నేను చైనాకి వెళ్ళడానికి నేను ఫ్లైట్ ఎక్కినా నేను కలలో కూడా అనుకోలేదు. ఫిఫ్త్ క్లాస్లో నేను ట్రైన్ ఎక్కినప్పుడు కూడా అనుకోలేదు ఫ్లైట్ ఎక్కుతానని. కానీ చైనా చైనాకి వెళ్తున్నా అని చెప్పేసి అనుకోగానే నేను ఫ్లైట్ ఎక్కుతానని చాలా ఖుషి అయిపోయినాను అనమాట. నేను నేషనల్స్ మీట్స్ అనేది స్టేట్స్లలో ఆడిన మధ్యప్రదేశ్, గుజరాత్, ఒడిస్సా, కటక్, ఒడిస్సా పూరి, ఇంకా తమిళనాడు, తమిళనాడు త్రిచిలో. మళ్ళీ ఇప్పుడు నేను ముందు తమిళనాడులో ఇంటర్ జోనల్ అనేది ఆడబోతున్నాను. అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాను. ఫోర్ టీమ్స్ వస్తాయి, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ వాళ్ళ కలిసి ఆడతాము.
ఆ టోర్నమెంట్లో మేము ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్ కొడతామని అనుకుంటున్నా.
అటు ఆటల్లో ఇటు చదువులో రాణిస్తున్న ఈ యువ క్రీడాకారిణి పట్ల కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో దేశానికి మరిన్ని పతకాలు తీసుకువచ్చే సత్తా రాణిలో ఉందని సుద్దపల్లి గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
వ్యవసాయ కూలీ నాలి చేసుకొని మేము ఆ అమ్మాయిని చదివిస్తున్నాం. మా తమ్ముని బిడ్డ మా అమ్మాయి రాణి, లాకావత్ రాణి. మెల్లమెల్లగా చైనాకు కూడా వెళ్ళి గేమ్స్ ఆడి నడుస్తున్న మా అమ్మాయికి ఫ్యూచర్లో ముందు ముందు పై స్థాయికి వచ్చి ఏదైనా ఆఫీసర్ ఉద్యోగానికి వచ్చేలా మేము ప్రోత్సాహం చేస్తున్నాం అన్నట్టు.
మేము వచ్చిన తర్వాత ఇక్కడ అకాడమీని కూడా స్థాపించడం జరిగింది. ఇంటర్నేషనల్ సెవెన్ మెంబర్స్ ఆడారు. అంతేకాకుండా నేషనల్ లెవెల్లో కూడా ఆడడం జరిగింది. అదేవిధంగా జాతీయ స్థాయిలో మొదటి స్థానంలో సుద్దపల్లి క్రీడాకారిణిలో ఉంటారు. అత్యధిక క్యాష్ అవార్డులు పొందిన స్కూళ్ళల్లో మా సుద్దపల్లినే ముందంజలో ఉంది. రాణి ఇంటర్నేషనల్ ఆడడం జరిగింది చైనాలో. ఆ అమ్మాయి ఇరవై రెండు నేషనల్ ఆడి అందులో బెస్ట్ పిచ్చర్ అవార్డు చాలాసార్లు గెలుచుకోవడం జరిగింది. ఆటల్లోనే కాకుండా చదువులోనూ కూడా ప్రతిభ చాటడం జరుగుతుంది.
ప్రతి సంవత్సరము వంద యాభై నుంచి రెండు వందల మంది క్రీడాకారులు జాతీయ స్థాయిలో పాల్గొంటున్నారు. ఇప్పటి వరకు గత ఎనిమిది సంవత్సరాల నుండి పదహారు మంది క్రీడాకారులు అంతర్జాతీయ పోటీలలో మరి సాఫ్ట్బాల్ క్రీడలో పాల్గొనడం జరిగింది. దాంట్లో లకావత్ రాణి వన్ ఇయర్ బ్యాక్ చైనాలో జరిగినటువంటి పోటీలలో పాల్గొన్నది. ఇప్పటి వరకు ఎల్ రాణి ఇరవై రెండు సార్లు నేషనల్లో పాల్గొని ఎక్కువ టోర్నమెంట్లలో అత్యుత్తమ పిచ్చర్గా మరి ప్రత్యేక అవార్డు కూడా తీసుకున్నది. రాష్ట్ర స్థాయి పోటీలోనైతే ఈ అమ్మాయి రాణి ఉంది అని అంటే ఎదురు టీములు కూడా రాష్ట్రంలో భయపడేవి. ఇప్పటికి కూడా సీనియర్ ఈవెంట్లో రాణి ఉంది అని అంటేనే టీం కూడా ఆటోమేటిక్గా మా గెలుస్తుంది. నిజామాబాద్ ఫస్ట్ ప్లేస్ అనేటటువంటిది కంపల్సరీ అందరికీ ముందుగానే తెలిసిపోతుంది.
మారుమూల ప్రాంతంలో పుట్టిన రాణి ఆటలనే ఆదరువుగా చేసుకుని ముందుకు సాగుతోంది. ఒడిదుడుకులు ఎదురైనా ఓపికతో పతకాలు సాధిస్తోంది. ఒలింపిక్స్లో పాల్గొని దేశానికి పతకం తీసుకురావడమే తన లక్ష్యమని చెబుతోంది ఈ యువ క్రీడాకారిణి.